జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు, తన హయాంలో ఏ విధంగా అభివృద్ధి చెందింది రాష్ట్రం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏమిటి, ఆర్బీఐ లెక్కలని మొత్తం కూడా ఆయన ట్వీట్ చేశాడు. మొత్తం గ్రాఫ్లు మొత్తం అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి ఆయన. మా హయాంలో ఏ విధంగా ఉండేది, మీ హయాంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో నా లెక్కలు కాదు, RBI Reserve Bank of India ఇచ్చేటువంటి లెక్కలు ఒకసారి చూసుకోండి అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. ఆ లెక్కల ప్రకారం ఒకసారి పరిశీలన చేస్తే ఆర్బీఐ లెక్కల ప్రకారం, ఎందుకంటే ఆర్బీఐ రిలీజ్ చేసినటువంటి డీటెయిల్స్ అవన్నీ కూడా ఒకసారి పరిశీలన చేస్తే, ఎందుకంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళు బీభత్సంగా ప్రచారం చేశారు కదా, జగన్ గారిది విధ్వంస పాలన, అరాచక పాలన అని చెప్పేసి మురిగారు కదా, వాళ్ళకందరికీ కూడా ఈ ఆర్బీఐ రిపోర్ట్లే సాక్ష్యాధారాలు. ఒకసారి మీ అందరూ కూడా చూసుకోండి, తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా కాలంలో 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో దక్షిణాది రాష్ట్రాల్లో అంటే సౌత్ ఇండియాలో నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ ఉంటే ఇండియాలోనే నెంబర్ 5గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది 2019 నుంచి 2024 మధ్య కాలంలో. ఆర్బీఐ లెక్కల ప్రకారం, ఆర్బీఐ ఇచ్చేటువంటి డేటా ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో అంటే 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో సౌత్ ఇండియాలో నెంబర్ 1, ఇండియాలోనే నెంబర్ 5గా నిలిచింది ఆంధ్రప్రదేశ్. అలాగే ఇండస్ట్రీ రంగంలో దక్షిణాది రాష్ట్రాల్లో అంటే సౌత్ ఇండియాలో నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్, అలాగే ఇండియాలో నెంబర్ 8గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంక్షేమం, అభివృద్ధి రెండింటిలోనూ రాష్ట్రం నెంబర్ 1గా నిలిచింది అనే దానికి సాక్ష్యం ఈ ఆర్బీఐ ఇచ్చేటువంటి రిపోర్టే. ఇప్పటికైనా సరే దుష్ప్రచారం చేసినటువంటి కూటమి నాయకులు, కూటమి పార్టీలు ఇక్కడైనా సరే నిజాలు మాట్లాడాలి, నిజాలు మాట్లాడాలా. కానీ వాళ్ళు మాట్లాడరు, వాళ్ళకి డేటాతో పని లేదు. వాళ్ళకి వాళ్ళ ఇల్లో మీడియాలో వాళ్ళ ఇల్లో మీడియాలో కూర్చోన్నటువంటి కొంతమంది ఆస్థాన మేధావులు మాట్లాడే మాటలే నిజాలు. ఆర్బీఐ లెక్కలో, ఆర్బీఐ రిపోర్ట్లే వాళ్ళకి లెక్కలు ఉండవు, కాగ్ రిపోర్ట్లు వాళ్ళకి లెక్కలు ఉండవు, వాటికి వాళ్ళకి సంబంధమే లేదన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలో ఉండడమే వాళ్ళకి కావాల్సింది. దానికోసం అబద్ధాలు చెప్తూనే ఉంటారు, వాళ్ళు మీడియా ద్వారా మాట్లాడిస్తూనే ఉంటారు, ప్రజల్లోకి బాగా ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు.
చదువుకున్న వాళ్ళైనా సరే నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా RBI, Reserve Bank of India ఇచ్చినటువంటి డేటా ఇది, రిపోర్ట్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి, నిజాలు తెలుసుకోవాలి. ఇంకా ఎన్ని రోజులు మనం ఆ కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, TV5, ఇంకేదో ఉన్నాయి. ఆ ఛానల్స్లో చెప్పే తప్పుడు ప్రచారాన్ని ఎన్ని రోజులు నమ్ముతాం? ఇంకా వాళ్ళ పని ఏమంటే బాగా ప్రజల్లోకి తప్పుడు ప్రచారాన్ని బాగా ఇంజెక్ట్ చేయడమే. రీసెంట్గా చూసాం, అదేదో వైఎస్ వివేకా గారి ఆస్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టేసిందంట. ఏం మాట్లాడతారో, ఏం చేస్తారో, వాళ్ళ రాతలు ఏందో, వాళ్ళ కథలు ఏందో అర్థమయ్యేదిలే పోయేదిలే. ఈనాడు పేపర్లో పెద్ద కథనమే రాయేశారు దాని గురించి. నిజాలతో సంబంధమే లే, అబద్ధాలు 24/7 అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. వైసీపీ మీద ఏ విధంగా బురదలాలో ప్రీ ప్లాన్డ్గా చేసుకుంటారు, దాని మీద రాస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, దాన్ని బాగా ప్రజల్లోకి ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇది వీళ్ళ పరిస్థితి. చూడండి అయ్యా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రిపోర్ట్ల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో నిలిచిందో చూడండి ఒకసారి. పచ్చ మీడియాలో కూర్చొని కొంతమంది ఆస్థాన మేధావులు ఉంటారు, కొంతమంది సూటు బూటు వేసుకొని మాట్లాడుతారు, కొంతమంది రీల్ చేసుకునే వాళ్ళకంతా కూడా సూటు బూటు వేసుకొని వేపించి ఆ మీడియాలో కూర్చొని పెట్టి సొల్లు కబుర్లు మాట్లాడిస్తుంటారు కదా, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు కాదు ఇవి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇవన్నీ కూడా. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా సరే నిజాలు తెలుసుకోవాలా, నిజాలు మాట్లాడాలా, తెలుసుకోండి. గూగుల్లో టైప్ చేస్తే వస్తుంది, చాట్ జీపీటీలో టైప్ చేసినా నిజ నిజాలు అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఎన్ని రోజులు అని చెప్పేసి ఆ పచ్చ మీడియాని నమ్ముకునే తప్పుడు మాటల్ని నమ్మి మంచి మంచి నాయకుల్ని ఎందుకు వదులుకుంటున్నారు?